ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయంపై మాట్లాడుకుందాం. మీరు ఎవరితో సమయం గడుపుతారో అది మీ జీవితాన్ని ఎంత ప్రభావితం చేస్తుందో తెలుసా? మీ నెట్వర్క్ అంటే మీ నెట్‌వర్త్. ఇది నిజంగా సత్యం. మీరు చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నా అది మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ విజయాన్ని ప్రభావితం చేస్తుంది. మీ చుట్టూ ఎప్పుడూ నెగటివ్గా మాట్లాడే, సందేహపడే, సేఫ్గా ఆడే వ్యక్తులు ఉంటే మీ ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడంలో ఆలస్యం అవుతారు. కానీ మీరు ఆశావాదులు, విజయం కోరేవారు, దృఢంగా ముందుకు సాగేవారితో ఉంటే మీలో కూడా ఆ ఉత్సాహం వస్తుంది. మీరు కూడా తక్కువలో ఉండలేరు. మీరు ఎవరితో సమయం గడుపుతారో అది మీ mindset, ఆత్మవిశ్వాసం, డబ్బుపై దృష్టిని ప్రభావితం చేస్తుంది. ధనవంతులు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారు. అందుకే వారు ఉద్దేశపూర్వకంగా కలుస్తారు. వారు ఆశావాదులతో, పెద్ద కలలతో ఉన్నవారితో, చర్య తీసుకునే వారితో సమయం గడుపుతారు. మీ పాత స్నేహితులను వదిలేయాల్సిన అవసరం లేదు, కానీ మీరు మీ భవిష్యత్తును ప్రతినిధించే వ్యక్తులతో ఎక్కువ సమయం గడపాలి. మీ చుట్టూ ఉన్నవారు మీ విజయాన్ని ప్రతిబింబిస్తారు. కాబట్టి మీరు ఎక్కువగా సమయం గడిపే ఐదు మంది పేర్లను రాయండి. వారిని ఈ మూడు ప్రశ్నలతో పరీక్షించండి. వారు ఆర్థికంగా ముందుకు సాగుతున్నారా? వారు సమృద్ధిగా ఆలోచిస్తున్నారా? వారు నన్ను ఉత్తేజపరుస్తున్నారా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన తర్వాత మీరు మెచ్చే ఒక వ్యక్తిని కలవడానికి ప్రయత్నించండి. మెసేజ్ పంపండి, కాల్ చేయండి, లేదా కలిసే అవకాశం వెతకండి. మీరు మీ పరిసరాలను మార్చుకుంటే మీ జీవితం కూడా మారుతుంది. మీరు శక్తివంతమైన, సానుకూలమైన వ్యక్తులను మీ జీవితంలోకి ఆకర్షిస్తున్నారని దృఢంగా చెప్పండి. మీ సంబంధాలు మీ విజన్ను మరింత పెంచుతున్నాయని గుర్తించండి. మీరు విజేతలతో నడుస్తున్నారు, నాయకుల నుంచి నేర్చుకుంటున్నారు. మీరు ఎదుగుతున్న కొద్దీ మీ పరిసరాలు కూడా సంపదను ప్రతిబింబిస్తున్నవిగా మారుతున్నాయి. మీ ఆర్థిక భవిష్యత్తు ఎవరి మధ్యలో ఉంటున్నామో దానిపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ భయాన్ని ప్రతిబింబించే పరిసరాలు కాకుండా మీ భవిష్యత్తును ప్రతిబింబించే పరిసరాలను ఎంచుకోండి. మీ చుట్టూ ఉన్నవారిని జాగ్రత్తగా ఎంపిక చేసుకోండి. మీ విజయానికి ఇది కీలకమైన దశ.